వాడి వేడిగా ఆత్మకూరులో మేకపాటి వర్సెస్ ఆనం రామనారాయణరెడ్డి రసవత్తర రాజకీయాలకు కేరాఫ్ నెల్లూరు జిల్లా. అధికార పార్టీ అయినా ప్రతిపక్షమైన రాజకీయాలు ఎప్పుడూ వాడివేడిగానే ఉంటాయి. వర్గ విభేదాలు, విమర్శలు, ఒకరిపై ఒకరు కత్తులు దూసుకునే పరిస్థితి. వచ్చే ఎన్నికల్లో ఓ నియోజకవర్గం రెండు రాజకీయ కుటుంబాల మధ్య రసవత్తర పోరు జరగబోతోంది. ఇంతకీ ఏంటా నియోజకవర్గం? ఇంతకీ ఆ నాయకుడెవరు? వైసీపీకి కంచుకోటగా ఉన్న జిల్లా నెల్లూరు జిల్లా. గత ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో వైసీపీ 10 స్థానాలను కైవసం చేసుకుని అలాగే ఆత్మకూరు నియోజకవర్గంలో మేకపాటి కుటుంబానికి మరింత పటిష్టమైన కంచుకోటగా ఉంది. మేకపాటి కుటుంబీకులు వరుసగా 3 సార్లు సత్తా చాటుకున్నారు. ప్రస్తుతం జరగనున్న ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి రెండోసారి విజయాన్ని సొంతం చేసుకుని తన హవా కొనసాగించాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. మరోవైపు ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ వెంకటగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విక్రమ్ రెడ్డికి ప్రత్యర్థిగా పోటీ చేస్తున్నారు. వాస్తవానికి ఆయన మొదట ఆత్మకూరు నుంచి పోటీ చేయడానికి పెద్దగా ఆసక్తి చూపలేదు. మారిన తాజా రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఆత్మకూరు నుంచి ఆనం బరిలో ఉన్నారు. దీంతో రెండు బలమైన రాజకీయాల కుటుంబాల మధ్య రసవత్ర పోరు జరగబోతోంది. నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు రాజకీయం ఎప్పుడూ ప్రత్యేకంగానే ఉంటుంది. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికలలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఆత్మకూరులో బలమైన రాజకీయాల కుటుంబాల మధ్య పోటీలు జరగనున్నవి. దీంతో జిల్లా వ్యాప్తంగా అందరి దృష్టి ఆత్మకూరుపైనే ఉంది. 2014, 2019 ఎన్నికలలో వరుసగా రెండు ఎన్నికలతో పాటు 2022లో జరిగిన ఉప ఎన్నికల్లో కూడా మేకపాటి కుటుంబం ఆత్మకూరులో విజయం సాధించింది. 2014 ఎన్నికల్లో నెల్లూరు మాజీ పార్లమెంటు సభ్యులు మేకపాటి రాజమోహన్ తనయుడు గౌతమ్ రెడ్డి రాజకీయ వారసుడిగా ఆత్మకూరు నుంచి తొలిసారిగా ఎన్నికల బరిలోకి దిగి భారీ మెజారిటీతో విజయం సాధించారు. 2019 ఎన్నికల్లోనూ రెండోసారి విజయం సాధించారు. జగన్ కేబినెట్లో కీలకమైన మంత్రిగా పనిచేశారు. దురదృష్టం ఆయన 2022లో మరణించడంతో ఆత్మకూరులో ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నికల్లో గౌతమ్ రెడ్డి సోదరుడు విక్రమ్ రెడ్డి బరిలోకి దిగి భారీ మెజారిటీతో విజయం సాధించారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికలలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా విక్రమ్ రెడ్డి వరుసగా రెండోసారి బరిలోకి దిగుతున్నారు. పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతూ విజయమే లక్ష్యంగా ఆయన పావులు కదుపుతున్నారు. ప్రతి గ్రామంలోని మేకపాటి సొంత వర్గాన్ని ఏర్పాటు చేసుకుని ఎలాగైనా ఈసారి గెలవాలని పట్టుదలతోటి ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆత్మకూరులోని విక్రమ్ రెడ్డిని ఢీకొట్టేందుకు బలమైన రాజకీయ చరిత్ర ఉన్న, అక్కడ పనిచేసిన అనుభవం కలిగిన ఆనం రామనారాయణ రెడ్డిని టీడీపీలో నుంచి పోటీకి దింపింది. నెల్లూరు జిల్లాలో ఆనం కుటుంబానికి ప్రత్యేక గుర్తింపు ఉంది.
2009 ఎన్నికల్లో మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించడంతో పాటు వైఎస్ఆర్, రోసయ్య, కిరణ్ కుమార్ కేబినెట్లో కూడా కీలకమైన శాఖలతో పాటు ఆర్థిక మంత్రిగా చక్రం తిప్పారు. ఒకానొక సందర్భంలో ముఖ్యమంత్రి రేసులో కూడా ఆనం ఉన్నారు. 2014 ఎన్నికల ముందు రాష్ట్ర విభజన తర్వాత ఆ ఏడాది జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గల్లంతైంది. ఆ ఎన్నికల్లో ఆత్మకూరు నుంచి వరుసగా రెండోసారి పోటీ చేసిన ఆనం డిపాజిట్లు కూడా తెచ్చుకోలేకపోయారు. మారిన సమీకరణ తర్వాత మారిన సమీకరణ గత ఎన్నికల్లో వైసీపీ నుంచి వెంకటగిరి అభ్యర్థిగా బరిలోకి దిగారు, గెలుపొందారు. తర్వాత జిల్లాలో చోటు చేసుకున్నటువంటి వివిధ సంఘటనలను చూసి ఆయన వైసీపీకి దూరమై తెలుగుదేశం పార్టీలో చేరారు. ప్రస్తుతం ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా ఆత్మకూరు నుంచి రంగంలోకి దిగారు. 2009లో ఆత్మకూరు నుంచి గెలుపొంది రాష్ట్రంలో మంత్రి పదవి పొందారు. ఆనం తాను చేసిన నియోజకవర్గ అభివృద్ధి విజయం ఇస్తుందని భావనలో ఉన్నారు. అయితే మేకపాటికి కంచుకోటగా ఉన్న ఆత్మకూరు టీడీపీకి ఏమాత్రం రాజకీయ సమీకరణాలు అనుకూలంగా ఉంటాయో లేదో వేచి చూడాలి. పక్కా ప్రణాళికతో ఆత్మకూరులో విజయాన్ని రెండోసారి సాధించాలని విక్రమ్ రెడ్డి ముందుకు సాగుతున్నారు. యువకుడైన విక్రమ్ రెడ్డి ఇప్పటికే నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ఏదేమైనా విక్రమ్ రెడ్డి గెలుపు పొందే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయని ఆత్మకూరు ప్రజలు జోరుగా చర్చించుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ రాబోయే ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అన్నది వేచి చూడాలి.